ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ నెల గృహ వాహన యోగములు అలాగే పిల్లల చదువులు ఆనందాన్ని కలిగిస్తాయి. దీర్ఘకాలంగా ఉన్నటువంటి మీ కోరికలు అనేటువంటి కూడా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మాసంలో కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది ఈ రాశి వారికి అవసరము. అలాగే ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే తీర్థయాత్రల పరంగా ప్రయాణం చేయగలుగుతారు. అలాగే వీరు ఎక్కువగా ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేటువంటిది కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. శుక్రవారాలు మాత్రం లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, అలాగే కుంకుమార్చన అనేటువంటిది చేయటము, ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయటము, లలితా సహస్ర నామావళిని పఠిస్తూ అంటే చదువుతూ కుంకుమార్చన చేయటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతి సోమవారం కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము ఉత్తమోత్తమము. కొంతమందికి అంటే ముత్తైదువుల్ని కొద్దిమందిని పిలిచి ఎప్పుడైనా సరే వీళ్ళు తాంబూలము అనేది ఇస్తూ ఉండడం కూడా చాలా చాలా మంచిది. అంటే పసుపు, కుంకుమ, తాంబూలము, పండు, ఈ విధంగా మరి తప్పనిసరిగా తాంబూలము అనేటువంటిది కూడా ఇస్తూ ఉండాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే ఆరోగ్యపరంగా కావచ్చు.